13/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా మొన్న విమానంలో చనిపోయిన ప్రతి ఒక్కరికి అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు ఆ వారి కుటుంబాలకి ఉండవాలని కోరుకుంటూ, అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు నా సబ్స్క్రైబర్స్కు, ప్రపంచ ప్రజలకు ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు కేజీ 20, 3 కేజీలు 20. మంచి టమాటాలు, యాపిల్ టమాటాలు, నంబర్ 1 టమాటాలు. చౌలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. రే ఫిరోజ్, వంకాయలు ఎట్లా? కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. క్యారెట్ రే క్యారెట్ రా మెంటలోడా. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. చిక్కుడుగాయలు వచ్చి కేజీ 50, అర్ధ కేజీ 25. బీనీస్ వచ్చి కేజీ 50, అర్ధ కేజీ 25. తగ్గినాయి ధరలు. టమాటాలు పెరుగుతున్నాయి. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. దొండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. 13/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.